హాయ్ అందరికీ. ఈరోజు ఈ వీడియోలో నేను చేయబోతున్న మంచి పని ఏంటి అంటే, ఆ తాత వాళ్ళిద్దరిని చూస్తున్నారు కదా పాపం, ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి భోజనం తెచ్చుకొని తింటున్నారు. అంతే కదా, బయట తినలేరు, వాళ్ళకి వచ్చే లాభమే చాలా తక్కువ, అక్కడ ఉన్న ఫ్రూట్సే చాలా తక్కువ ఉన్నాయి. అప్పుడు అరౌండ్ 11:30 12 అలా అవుతుంది. ఆ టైంకే అన్ని ఉన్నాయంటే వాళ్ళు చాలా తక్కువ క్యాపిటల్తోనే చేసుకుంటున్నారు. మీలో చాలామంది అనొచ్చు, రోడ్ మీద ఏం లేని వాళ్ళకి పెట్టచ్చు కదా, వీళ్ళు ఏదో బిజినెస్ చేసుకుంటున్నారు కదా అనుకోవచ్చు. కానీ ఈ ఏజ్లో కూడా కష్టపడి బతకాలి అనుకునే వాళ్ళకి ఒక్కరోజైనా మనం హ్యాపీ చేద్దాము. అదే ఉద్దేశంతో తాతయ్య నాకు అన్ని జామకాయలు ఇచ్చేసేయండి అని అడిగాను. ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వెంటనే అంటే ఈయన భోజనం స్టార్ట్ చేశారు, ఆ తాత ఇంకా స్టార్ట్ చేయలేదు. నేను అన్నాను మీరు కూడా తినేసేయండి, నేను వెయిట్ చేస్తాను, తిన్నాక ఇవ్వండి అని చెప్పాను. లేదు లేదమ్మా, నేను ఇంకా మొదలు పెట్టలేదు కదా, ముందు మీకు ఇచ్చేస్తాను అని చెప్పి లేచి వచ్చి సంతోషంగా కౌంట్ చేయడం స్టార్ట్ చేశారు. 5 కాయలు 70 రూపాయలు అని చెప్పారు. నేను ఇంకేమి బేరం కూడా ఆడలేదు, ఎందుకంటే మనం కాయలు కొనడానికి కాదు కదా వచ్చింది. సో కౌంట్ చేసి 400 అయ్యాయమ్మా, మీకు ఇంకా 5 కాయలు ఎక్స్ట్రా వేశాను అని చెప్పారు. నేనేం చేశానంటే 1000 రూపీస్ తీసి ఈ 1000 కూడా మీకే అని చెప్పాను. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఆ తర్వాత చెప్పాను, ఈ కాయలు కూడా నాకు వద్దు తాత, మళ్ళీ మీరే అమ్మేసుకోండి భోజనం చేశాక అని చెప్పాను. ఒకసారి వాళ్ళ మొహంలో సంతోషం చూడండి, చాలా చాలా హ్యాపీ అనిపించింది.